హలో అండి, అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందరికి వచ్చేసినాను. ఇంకా వీడియోస్ కొంచెము సెల్ బాగలేకపోవడం వల్ల వీడియోస్ అయితే తీయడం లేదు. ఇక్కడ కనపడిస్తుంది కదా, ఆంటీ వాళ్ళ కూతురుదేనమాట శ్రీమంతము. వాళ్ళు వచ్చి ఇక్కడ ఎస్ఆర్ గ్రాండ్లో అయితే చేసినారనమాట, రామ్నగర్లో ఫంక్షన్ హాల్లో. మేమైతే మధ్యాహ్నం అయితే వెళ్ళామన్నమాట. సగం ఫంక్షన్ అయినాకైతే వెళ్ళాము. స్కూల్ ఇంటి పిల్లల్ని స్కూల్ నుంచి పిలుచుకు వెళ్ళిపోయేసరికి లేట్ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా నేనైతే సింపుల్గా రెడీ అయిపోయినాను అనమాట. నా శారీ ఎట్లుందో చెప్పండి, కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా మేమైతే ఇంకా తాంబూలం ఇచ్చేసిన తర్వాత భోజనానికి అయితే వెళ్ళాము. భోజనాలు అయితే పన్నీర్ కర్రీ అయితే సూపర్గా ఉండిండే. ఇంకా పన్నీర్ తినేసేసి మా పిల్లలు ఇంకా ఐస్ క్రీమ్లు, ఫ్రూట్స్ ఇస్తున్నారని ఇంకా కుమ్మేస్తున్నారు. నేను కానీ తిన్నాలేండి ఐస్ క్రీమ్. తినేసి అయితే ఇంకా ఆటో పట్టుకునేసి అయితే ఇంకా మేమందరం కలిసి ఇంటికి వచ్చేసినాము. ఈ ఉడుకుకు తట్టుకోలేక ఎప్పుడెప్పుడు ఇంటికి వద్దాం అనుకున్నాము. Bye bye friends.